కొత్త డ్రైనేజీ నిర్మాణం చేపట్టి నాలుగు రోజులు కూడా గడవక ముందే ఎక్కడికక్కడ కుప్పకూలిపోతోంది. రాయదుర్గం పట్టణంలోని ఎనిమిదవ వార్డులో నాసిరకం డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం ఉదయం పదకొండు గంటల సమయంలో వారు మాట్లాడుతూ, గత నెల రోజుల క్రితం నుండి కాలనీలో ఉన్న డ్రైనేజ్ పడగొట్టి ఆ తర్వాత పట్టించుకోకుండా వదిలేశారని మండిపడ్డారు. ఇటీవల అధికారుల దృష్టికి తీసుకెళ్లిపోగా ఎట్టకేలకు పనులు చేశారని, తీరా ఆ పనులు నాసిరకంగా చేయడంతో ఎక్కడికక్కడ విరిగి పడిపోతోందని ఆందోళన వ్యక్తం చేశారు. క్యూరింగ్ కూడా చేయడం లేదని తెలిపారు. డ్రైనేజీ నిర్మాణం చేసి నాలుగు రోజులైనప్పటికీ కనీసం సంబంధిత అధికారులు వాటి గురించి పర్యవేక్షించిన పాపాన పోలేదన్నారు. రోడ్డుపై నెలల రోజులుగా ఎక్కడికక్కడ రాళ్లు, మట్టి అలాగే వదిలేసి వెళ్లారని, నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుని అక్కడ సమస్య పరిష్కరించాలని కోరారు.
రోజులు అయింది తీసి, నెల అయింది సార్.
ఏమి అదే బండి ఇసుకలేకి రెండు కేజీలు సిమెంట్ కలిపినారు. చెప్తూనే ఉన్నాం సార్ వాళ్ళకి స్ట్రాంగ్ వేయమని, అసలు వేయట్లేదు. ఇంతే ఇంతే వేసి- వేసినాం వేసినాం అని చెప్తున్నారు.
అది బాగుంది.
అదే బాగుంది. మేమేం అడిగినామా మాకు కాలు వేయమని? వాళ్ళు ఫ్లాట్ వాళ్ళు కట్టించుకున్నప్పుడు వేయించుకుంటారు. ముందు ఇక్కడ ఒకటే పోయింది కాలు, వీటి నుంచి అటు వరకు అంతే డ్యామేజ్ అయ్యిండేది.
ఇదే కొంచెం పోయింది అంతే, ఆడుకొద్ది పోయింది.
వాటికి మేము రాళ్ళన్నీ పెట్టుకొని చేసుకున్నాం, కాలు బాగుంది మా ఇంటి ముందర అని. వాళ్ళంతా పీకి అది చూడు అంతా ఎట్లా ఇండ్ల ముందర అట్లా పండగల పూట్ల అట్లా ఉంటుందా ఇంటి ముందర? వాళ్ళు అవి రాళ్ళు కూడా ఎత్తలేదు, అట్లే ఉంది. ఆ కసువు అంతా అట్లే నూకేస్తారు దాంట్లోకి. సరే కసువు కూడా వాళ్ళు రావట్లేదు.
ఇట్లా వాల వాలంటరీ ఏజెంట్ అది మాట్లాడితే ఇంతే, మేము మేము ఇంట్లో వేసేది మాకు తెలీదా, మాకు తెలీదా అని మాట్లాడు.
మాకేం చెప్పకూడదు అని అంటారు. మేము ఇంతే. ఆ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.